హలో అండి, ఇది కనుమ రోజు వ్లాగ్. ఆ రోజు కనుమ రోజు నైవేద్యాలు కంపల్సరీ కదా. మా అమ్మగారు పొద్దున్నే బూరెలు గారెలు వేసి నైవేద్యాలు స్టార్ట్ చేస్తారు. మా అమ్మగారు బూరెల్లో ఎక్స్పర్ట్ అండి, అసలు భలే వేస్తారు. నాకు ఇప్పటికీ ట్రై చేస్తూనే ఉన్నాను కానీ ఇంకా రాలేదు. కనుమ రోజే కాదండి అసలైన కక్క ముక్క ఉండేది. ఈ బూరెలు అయిపోయాక ఈ గారెలు వేసేది నేనే, అది నేనే. చూసారా ఎంత బాగా వేస్తున్నానో. మనం గారెలు వేయడంలో ఎక్స్పర్ట్. కనుమ రోజు మొత్తం వండుకోవడం తినడమే సరిపోయిందండి.
చెయ్యి.
హాయ్ అండి, ఇక్కడ చూడొచ్చు మీరు సచిన్ చేపని మాట్లాడిస్తుంది. తను ఏదైనా చేయగలదు. మీరే
చేపలు చేస్తున్నాడు.
చేపతో మాట్లాడేస్తాను, చచ్చిన చేపలు మాట్లాడేస్తున్నాను, చూస్తావా?
మీరు కామెంట్ చేయండి అది నోరా ఇంకేమైనా అని.
అది గిన్నెల దగ్గర ఉంది, వెళ్ళిపోయింది.
చాలు. ఆడు ఆడు మొహాలు పెట్టాడు.
జూమ్ చేసి చూడు, ఇప్పుడు ఆ నోట్లో తను గుడ్డు పెడుతుంది మళ్ళీ.
అదే గుడ్డు పెట్టే
చూడండి, మీరు లైవ్లో చూడొచ్చు, చేప నోట్లో గుడ్డు, కొత్త రకం వంట.
ఇది అంటున్నాడు. అది గెలిచిన చేప సచ్చిన కూడా ఓడిపోయిన కూడా అని అడుగుతున్నాడు ఇది.
చూడండి, మీరు చూడొచ్చు, చేప గుడ్డు పెట్టినా చూసారా? చూపిస్తాను ఉండండి.
అగో గుడ్డు ఎలా వచ్చింది అది
చూడండి, చేప ఎలా గుడ్డు పెట్టింది. తింటారా గుడ్డు? చాలా సమయం ఉందిగా.
అలా.
ఈరోజు వంట మొత్తం నాదేనండి. ఇక్కడేమో ఒక ఒక సైడ్ నాటుకోడి కర్రీ, ఒక ఒక సైడ్ బిర్యానీ అవుతుంది. ఆ రోజు వంట డ్యూటీ నాకే పడింది, మా అమ్మగారికి బాగాలేకపోవడం వల్ల. అసలు అయితే మేము పండగ మూడు రోజులు కూడా జాతరలు జరుగుతాయి, అక్కడికి వెళ్ళిపోతాము. కానీ ఈసారి ఎందుకో కుదరలేదండి. వండడం తినడం ఇదే సరిపోయింది. అంత ఎంజాయ్మెంట్ కూడా ఈ పండగకి అంత లేదు.
అండ్ చూడొచ్చు ఇక్కడ అందరి ఇంటి రుచులు, ఇక్కడ మా ఇంటి రుచులు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ గుమ్గుమ్లాడుతుంది చేప.
అమ్మ రుచులు. చూడు.
ఇక్కడ వదిన గారు క్యారెట్ని నరికేస్తున్నారు.
నరికేస్తారంట, పేకలు కోస్తారని చెప్పి.
అండ్ ఫుల్ ప్రిపరేషన్. కన్ఫ్యూజ్ అవుతున్న బిర్యానీకా లేకపోతే చేపలు కానీ తెలియదు, కానీ ఏదైతే అవుతుంది కానీ మంచిగా జరుగుతున్నాయి ఇక్కడ, మీరు చూడొచ్చు.
ఆరు,
ఫిష్ బిర్యానీ.
ఏడు,
నా తెలుగు నా తెలుగుకి తక్కు తప్పుగా తీసుకోవద్దు.
తొమ్మిది, పది.
అది బిర్యానీకేనా?
ఎస్, కరెక్ట్ ఆన్సర్. కరెక్ట్గా చెప్పు.
కరెక్ట్గా చెప్పాను, వరస్ట్గా చెప్పలేదా?
కనుమ పండగ రోజు స్టార్ట్ అయిపోతుందండి మైండ్లో, మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి, పండగ అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకెప్పుడు వస్తుందని ఆ కంగారులోనే ఆ టూ డేస్ అయిపోతాయి. బ్యాగ్ సర్దుకోవడం, కనుమ ముక్కనుమ రోజు ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోవాలి, ఇదే మైండ్లో కదులుతుంది. కానీ కొంచెం ఆ థాట్స్ మధ్యలో ఎంజాయ్మెంట్ చేస్తూ ఏదో అలా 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 గడిపేసాం. ఇక్కడ వంట కంప్లీట్ అయిపోయిందండి. ఒకవైపు నాటుకోడి పులుసు, ఒకవైపు బగారా రైస్, మా అమ్మగారి చేపల పులుసు చేశారు. ఆ రోజు అలా కానిచ్చేసాం. ఇంకా ఈవినింగ్ మధ్యాహ్నం అంతా పడుకొని ఈవినింగ్ లెగ్సి ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ నైట్కి జల్దీ ఫైవ్ పెట్టుకున్నామండి.
మూడు మిగిలినాయి.
జల్దీ ఫైవ్ ఆడుకున్నాం.
నాకు రెండు మళ్ళీ.
కొట్టినప్పుడు ఇప్పుడు ఎందుకు?
పాత టికెట్లు
పోదామని చెప్పేదా?
అమ్మ చూస్తుందమ్మా.
ఆ.
ఫిఫ్టీ ఫోర్ యాభై నాలుగు, ఫిఫ్టీ ఫోర్ యాభై నాలుగు, సిక్స్టీ టూ అరవై రెండు, ఫార్టీ ఫైవ్ నలభై.
మొత్తం అందరూ కలిపి బయటకు వచ్చేసామండి. రోడ్డు మీద పెట్టాం మీటింగ్ అంతా కలిపి. అసలు మేము చిన్నప్పుడు
అక్క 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 ఆ అగరబత్తి దేంట్లో కూర్చో.
అమ్మా.
అదా గొబ్బం పెట్టాను, మట్టి తెచ్చి మధ్యలో ఎలా పెట్టను మరి అందుకే.
నైట్ ఆడుకుని పడుకునేసరికి చాలా లేట్ అయిపోయిందండి. మళ్ళీ ముక్కనుమ రోజు మార్నింగే రథం వేస్తాం, రథం ముగ్గు వేస్తాం కదా, నేను ఆ ముగ్గు వేస్తున్నాను. ఈరోజు కొంచెం మొక్కు ఉందండి, సీతపల్లి వెళ్ళేది. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతే ఎప్పుడు వస్తాము, మళ్ళీ పండగ వరకు రాలేం కదా అని చెప్పేసి ఆ రోజు మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం. అసలు చిన్నప్పుడు ఎలా ఆడుకునేవాళ్ళం అంటే నైంటీస్ కిడ్స్ ఎలా అయినా కానీ పిల్లలు పుట్టేసి పెళ్ళిళ్ళై పిల్లలు పుట్టేసినా కానీ వాళ్ళ మైండ్ చిన్నతనంలోనే ఆగిపోయిందా అని అనిపిస్తుంది. ఇది నాకే అనిపిస్తుందా, మీకు కూడా అనిపిస్తుందా చెప్పండి. అసలు నైంటీస్ కిడ్స్ అంటే బ్లెస్డ్ అనే చెప్పాలి కొన్ని విషయాల్లో. మైండ్ సెట్ అక్కడితోనే ఆగిపోయిందండి, మనం ఇంకా చిన్నపిల్లలమేనా అన్నట్టుగా. అసలు సంవత్సరంలో సగం రోజులు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే గడిచిపోయాయండి. మెయిన్ మా కజిన్స్ వల్ల. మేము వాళ్ళు ఇంకెక్కడికి వెళ్ళేది లేదు, మేము ఇక్కడికే రావడం, వాళ్ళు ఎప్పుడైనా మా ఇంటికి రావడం తప్ప మేము ఎక్కడికి వెళ్ళేవాళ్ళం కాదు. అసలు మా ఎంజాయ్మెంటే వేరండి. అసలు ఇంత ఎంజాయ్మెంట్ చిన్నప్పుడు ఎవరైనా చేశారో లేదో తెలియదు కానీ మేము మాత్రం చాలా ఎంజాయ్ చేసాం. ఆ డేస్ అన్నీ గుర్తు తెచ్చుకొని నైట్ అయితే చాలు అక్కడే పైకి తీ దుప్పట్లన్నీ తీసుకెళ్ళి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అందరం కలిసి పడుకొని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. ఇక్కడ నా మీద జోకులు వేస్తున్నారు.
నీ దగ్గర చాలా తాడు ఉన్నట్టుంది, లూజ్ లూజ్గా అంత అంత తాడు మిగిలిపోయిందా నీ దగ్గర, రథం అలా లాగుతున్నావు అని చెప్పి చాలా కామెడీ చేశారు. మొత్తానికి రథం ముగ్గు అయితే కంప్లీట్ చేశాను. నాకు నార్మల్గా రథం వేస్తారు కదా, అలా రాదండి. చిన్నప్పటి నుంచి కూడా ఇలా వేసే రథం రాదండి, అలా డిజైన్తో వేసే రథమే వచ్చు. ఇది చాలా సింపుల్ అంటారు కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఈసారి ట్రై చేయాలి. అందరూ లెగ్సి పెద్ద పెద్ద రథాలు వేసుకొని రథం ఈడ్చుతా ఉన్నారు భోగిమంటలోకి లాగుతా. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మొక్కలు భలే ఉంటాయండి, చిన్న చిన్నవి ఇప్పుడే వేశారు. అందరూ రెడీ అయి ఉన్నాము సీతపల్లి వెళ్ళి రావాలి అని. ఇంకా బ్యాగులు ఏమీ ప్యాక్ చేయలేదు. ముక్కనుమ రోజు నైటే హైదరాబాద్ రావడం అండి. ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు నేను, కొంచెం బాధగా అనిపించి. ఇక్కడ మా వాడు చూసారా కళ్ళజోడు ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నారు చూడండి. మొత్తానికి సీతపల్లి స్టార్ట్ అయ్యామండి. ఇది కడియం లాకులు, మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, ఈస్ట్ గోదావరి సైడ్. అప్పుడే సూర్యుడు వస్తున్నాడండి. మేము చాలా ఎర్లీ మార్నింగే బయలుదేరాము, ఎందుకంటే మళ్ళీ మేము బైక్స్ మీద వెళ్ళాము, మళ్ళీ లేట్ అవ్వచ్చు, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ సర్దుకోవాలని చెప్పి త్వర త్వరగా మార్నింగే బయలుదేరి వెళ్ళిపోయామండి. ఇది కోరుకొండ కొండ, మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. మొత్తానికి గుడికి అయితే వెళ్ళి దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చేసామండి. వచ్చేటప్పుడు ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర ఆగాము. అక్కడ కొంచెం రొయ్యలు చేపలు ఇలాంటివి తీసుకొని హైదరాబాద్ తీసుకెళ్దామని చెప్పేసి. అసలు ధవళేశ్వరం బ్యారేజ్ అంటేనే ఒక ఎమోషన్. ఇక్కడ అస్తమానం నడుచుకుంటూ వచ్చి సరదాగా ఎంజాయ్ చేసి వెళ్ళేవాళ్ళం. అవన్నీ గుర్తొచ్చాయి నాకు. రకరకాల చేపలు ఇవన్నీ మా హస్బెండ్ది రాజమండ్రి కాదండి, ఇక్కడ అంత ఎక్కువగా తెలీదు. ఇక్కడ చూసారా రొయ్య ఎంత పెద్దగా ఉందో. అలాగే కొన్ని రొయ్యలు తీసుకున్నాం. కరెక్ట్గా నేను వీడియో తీసే టైంకి అక్కడ చేపలు పడుతున్నారు. ఈ రొయ్యలు అయితే మేము తీసుకున్నాం. ఇవన్నీ ఆయిలింగ్ చేసి ప్యాక్ చేసుకొని పెట్టుకున్నాం. ఇంకా వచ్చేటప్పుడు వీడియో ఏం తీయలేదండి.
మళ్ళీ ఎప్పుడు కలుస్తామా ఏంటా అని ఆలోచిస్తానే ఇంటికి బయలుదేరాం. మొత్తం అన్ని బ్యాగులు ప్యాక్ చేసుకున్నాం. ట్రైన్ లేట్గా అనుకున్నాం మేము, సెవెన్ థర్టీకి మాకు ట్రైన్ ఉంది హైదరాబాద్కి. ఇంకా మొత్తం అన్నీ ప్యాక్ చేసుకున్నాం. ఇక్కడ ఈ ఇల్లు కనపడుతుంది కదండి, మండువాలో ఇల్లు, ఇది నా ఫేవరెట్. దీని గురించి చెప్తాను. నేను మా అమ్మమ్మ ఇంటికి ఈ ఇంట్లోనే సగం రోజు గడిపేదాన్ని.